మాజీ సీఎం జగన్ విదేశీ పర్యటన వేళ అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. జగన్ విదేశీ పర్యటన వేళ కోర్టు కొన్ని షరతులు విధించింది. ఈ మేరకు యూరప్ పర్యటనకు అనుమతి లభించింది. జగన్ ప్రస్తుతం విదేశాల్లో ఉన్నారు. కాగా జగన్ కోర్టు షరతుల మేరకు ఇచ్చిన వివరాలపైన సిబిఐ ఇప్పుడు కోర్టులో తాజా పిటిషన్ దాఖలు చేసింది. షరతుల ఉల్లంఘన జరిగిందని అనుమతి రద్దు చేయాలని కోరింది. మాజీ ముఖ్యమంత్రి యూరప్ పర్యటనకు అనుమతి వేళ సిబిఐ కోర్టు తన ఫోన్ నంబర్, ఈమెయిల్ ఐడి సహా పర్యటన వివరాలను సమర్పించాలనే షరతులు విధిస్తూ అనుమతి మంజూరు చేసింది. కాగా ఇప్పుడు సిబిఐ దాఖలు చేసిన పిటిషన్ సంచలనంగా మారుతూ ఉంది. విదేశీ పర్యటనకు వెళ్లిన జగన్ తన సొంత సెల్ నంబర్కు బదులుగా మరో నెంబర్ ఇచ్చారంటూ కోర్టులో దాఖలు చేసిన మెమోలో సిబిఐ స్పష్టం చేసింది. ఆయన బెయిల్ షరతులు ఉల్లంఘించారని ఆరోపించింది. ఈ నేపథ్యంలో వైఎస్ జగన్ పర్యటనకు ఇచ్చిన అనుమతిని రద్దు చేయాలని కోర్టుకు సిబిఐ విజ్ఞప్తి చేసింది. అందుకు కౌంటర్ దాఖలు చేయాలని జగన్ తరపు న్యాయవాదికి సిబిఐ కోర్టు ఆదేశించింది. జగన్ తన కుమార్తెల వద్దకు విదేశీ పర్యటనకు వెళ్లారు. ఇందుకోసం కోర్టు నుంచి ముందస్తు అనుమతి తీసుకున్నారు. జగన్ పిటిషన్ పైన విచారించిన సిబిఐ ప్రత్యేక కోర్టు యూరప్ పర్యటనకు అనుమతినిచ్చింది. అక్టోబర్ ఒకటి నుంచి ముప్పైవ తేదీ మధ్య పదిహేను రోజుల పాటు యూరప్ వెళ్లేందుకు పలు షరతులతో అనుమతి మంజూరు చేసింది. అదే సమయంలో పర్యటన ముగిసిన అనంతరం స్వయంగా కోర్టుకు హాజరు కావాలని ఆదేశించింది. దీంతో ఈ నెల పదకొండవ తేదీన జగన్ యూరప్ వెళ్లారు. పర్యటన అనుమతి సమయంలోనూ కోర్టులో విచారణ జరిగింది. ఆ సందర్భంగా జగన్ ఎన్నడూ కోర్టు షరతులను ఉల్లంఘించలేదని ఆయన తరపు న్యాయవాది పేర్కొనగా సిబిఐ తరపున వాదించిన పబ్లిక్ ప్రాసిక్యూటర్ దీనితో విభేదించారు. దీంతో కోర్టు షరతులతో అనుమతిచ్చింది. ఇప్పుడు సిబిఐ తాజా పిటిషన్ కౌంటర్ పై సిబిఐ కోర్టు ఈ రోజు అంటే గురువారం విచారణ చేపట్టింది.